అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్టోబర్ నెల పెన్షన్లను ఎల్లుండి అంటే రేపు సోమవారం, ఎల్లుండి మంగళవారం రోజునైతే మనకు పింఛన్లు అయితే పంపిణీ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ అక్టోబర్ నెలకు సంబంధించిన పింఛన్లు అయితే వీరికి రెండు నెలల పింఛన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఒక లిస్ట్ అనేది విడుదలైంది. ఈ లిస్ట్లో ఉన్న వారికి మాత్రమే రెండు నెలల పెన్షన్లు అయితే ఇస్తారు. కేవలం ఈ జిల్లాల వారికి మాత్రమే. ఆ లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇక మాకు ఈ రెండు నెలల పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని. ఇంకా కొంతమంది ఏంటంటే చాలా ఆ గ్రామాల్లో పెన్షన్లు అయితే గత సెప్టెంబర్ నెల పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారనమాట. వారికి కూడా రెండు నెలల పెన్షన్ ఇస్తున్నారా ఇవ్వరా? అలాగే మనకు యాభై సంవత్సరాలకే కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అలాగే పింఛను మార్చుకోవడానికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఇక ఈ పింఛన్ను ఏ విధంగా మార్చుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియో ద్వారా పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. పెన్షన్లకు సంబంధించి ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. తప్పకుండా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారం అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా వీడియో చూస్తున్నారంటే చూడట్లేదు. దాదాపు ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు మన ఛానల్కు. ఎందుకో మరి వీడియోస్ అయితే చూడట్లేదు. తప్పకుండా వీడియోస్ని అయితే చూడండి. కనీసం అంటే మనకు సెవెంటీ పర్సెంట్ మంది చూసినా కూడా, అంటే ఒక్కొక్క వీడియో డెబ్బై మనకు డెబ్బై ఎనభై వేల మంది కూడా చూడట్లేదు అనమాట. కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయండి. మనకు తప్పకుండా డెబ్బై శాతం మంది అంటే కూడా మనకు రెండు లక్షల పైనే చూడాల్సి ఉంటుంది అనమాట వీడియోని. తప్పకుండా సహాయం చేయండి, సపోర్ట్ ఇవ్వండి. అలాగే వీడియో కింద సబ్స్క్రైబ్ అయిన వెంటనే కూడా మీరు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్లపై అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ జిల్లాల వారికి రెండు నెలల పెన్షన్లను దాదాపు రెండు వేల ఆరు వందల ఎనభై రెండు మందికి ఈ రెండు నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా గుంటూరు, కృష్ణా జిల్లాల వారికి మాత్రమే ఇస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎందుకు వీరికి రెండు నెలల పెన్షన్ ఇస్తున్నారంటే గత వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ కూడా చెప్తాను, ఎందుకంటే అందరికీ తెలియాలి ఈ విషయాన్ని. ఒకవేళ మీరు మీ బంధువులు ఎవరైనా ఉంటే గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఉంటే కూడా మీరు వారికి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తారు కాబట్టి మీకు అర్థమయ్యే విధంగా మరొకసారి అయితే తెలియజేస్తాను. వరదలు వచ్చాయి వరదలు వచ్చాయి కదా, ఈ వరదలు వచ్చిన దానివల్ల ఏంటంటే అందరి ఇల్లు కూడా మునిగిపోవడం జరిగింది. అప్పట్లో మనకు పింఛన్లు అయితే అక్కడ చాలా మంది తీసుకోలేకపోయారు. ఇక అటువంటి వారిని అందరినీ కూడా గుర్తించి మనకు గుంటూరు, కృష్ణా జిల్లా పరిధిలోని వారందరికీ కూడా దాదాపు రెండు వేల అరవై ఆరు వందల ఎనభై రెండు మంది మనకు గత సెప్టెంబర్ నెల పింఛను తీసుకోలేదని వారందరినీ కూడా గుర్తించి వారికి సెప్టెంబర్ నెల పింఛను, అక్టోబర్ నెల పింఛను, ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు అయితే ఎనిమిది వేల రూపాయల పింఛను అయితే అందిస్తారండి. ఇక వికలాంగులు ఎవరైతే ఉంటారో దివ్యాంగులు, వారికైతే ఆరు వేల రూపాయలు అయితే మనకు పన్నెండు వేల రూపాయలు అయితే అందిస్తారు. నెలకు ఆరు వేల రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక దీనితో పాటుగా మనకు ఎవరైతే దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అందిస్తూ ఉంది. ఇక ఇరవై ఐదు కేటగిరీల వారికి కూడా గత నెలలో తీసుకోకుండా ఉంటే, అంటే ఈ రోజు లా మనకు సెప్టెంబర్ నెల రేపు లాస్ట్ అనమాట. ఈ సెప్టెంబర్ నెలలో ఎవరైనా తీసుకోకుండా ఉంటే ఈ సెప్టెంబరు మరియు అక్టోబర్ రెండు నెలల పెన్షన్లు కలిపి అందిస్తామని కూడా మనకు ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ యొక్క లిస్ట్ అనేది ఇప్పటికే గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. అక్కడ మీ పేర్లు చూసుకుని ఒకవేళ మీ పేరు కనుక లేకపోతే మీరు మళ్ళీ కూడా అధికారులను కలిసి మీకు కూడా రెండు నెలల పెన్షన్ వచ్చేటట్టు మీరు చేసుకోవచ్చు అనమాట. ఇది రెండు నెలల పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి సమాచారం అన్నమాట. ఇక గతంలో పక్క రాష్ట్రాల్లో, పక్క జిల్లాల్లో ఎవరికి ఇవ్వరండి, ఎందుకంటే అక్కడ వరదలు వచ్చాయి కాబట్టి అక్కడ ఇవ్వలేదు కాబట్టి అక్కడ రెండు నెలల పెన్షన్ ఇస్తున్నారు. మిగిలిన వారందరికీ కూడా, మిగిలిన జిల్లాల్లో ఉన్న వారందరికీ కూడా ఒక నెల పెన్షన్ మాత్రమే వస్తుంది. మీరు సెప్టెంబర్లో తీసుకోకపోయినా కూడా సెప్టెంబర్ నెల పెన్షన్ అయితే ఇవ్వరు, కేవలం అక్టోబర్ నెల పెన్షన్ మాత్రమే ఇస్తారు. ఇక ఎల్లుండి మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఎల్లుండి పంపిణీ చేసేటువంటి పింఛన్లలో కూడా కేవలం రెండు రోజులు మాత్రమే, ఒకటి రెండు తారీఖుల్లో. మరి రెండో తారీఖు సెలవు ఉంటుంది కాబట్టి మనకు తేదీ ఏమైనా మారుస్తారనేది ఇంకా మనకు వెల్లడించలేదు. మొత్తానికైతే ఒకటో తారీఖునే పూర్తి స్థాయిలో పింఛను పంపిణీ చేయాలని సీఎం గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. వంద శాతం పింఛన్లు ఒకటో తారీఖే ఉంటాయండి, రెండో తారీఖు సెలవు ఉంటుంది. మళ్ళీ కూడా సమయాన్ని పొడిగిస్తారా పొడిగించారనేది తెలియదు కాబట్టి మీరందరూ కూడా ఎక్కడ ఉన్నా కూడా వెంటనే కూడా మీ యొక్క గ్రామానికి వచ్చి ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ పంపిణీ సచివాలయ అధికారులు అయితే ప్రారంభిస్తారు. కాబట్టి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు పింఛన్ అయితే తీసుకోండి. ఇక ఈ పింఛన్ పంపిణీ అనేది ఒక రోజులోనే ముగిసే అవకాశం కూడా ఉంది. ఇక అలాగే మీరు ప్రతి నెల కూడా మేము రాలేమండి, మేము వచ్చి పెన్షన్ తీసుకోలేము, మాకు ఇబ్బందిగా ఉంది అనేది అనుకుంటే మీరు పెన్షన్ మార్చుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అయితే అక్టోబర్ మూడు లేదా నాలుగు తారీఖుల్లో అవకాశం కల్పిస్తుంది. మీరు వేరే జిల్లా వేరే సచివాలయానికి మార్చుకోవాలంటే కూడా మీరు మీ ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నటువంటి సచివాలయానికి వెళ్ళి పెన్షన్ బదిలీకి మీరు దరఖాస్తు చేసుకుంటే మీ పెన్షన్ అనేది మీరు ఉంటున్న ఏరియాలో ఆ జిల్లాలోనే ఆ సచివాలయానికి అయితే మారుస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు స్కూళ్ళు కాలేజీల్లో చదువుతున్నటువంటి, అది కూడా హాస్టల్లో ఉండి చదువుతున్నటువంటి దివ్యాంగ విద్యార్థులు అంటే వికలాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లు నేరుగా అకౌంట్లోకే జమ చేస్తామని కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించి పెన్షన్లకు సంబంధించి మంచి బ్యాంక్ అకౌంట్ అనేది అధికారులు మిమ్మల్ని అడిగినప్పుడు మంచి బ్యాంక్ అకౌంట్లు అనేది ఇవ్వండి. ఆ బ్యాంక్ అకౌంట్లోకి మీకు నేరుగా ఈ పెన్షన్ అయితే జమ అవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాలకే కొత్త పింఛన్లు ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక యాభై సంవత్సరాలకే పింఛన్లకు సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మన మంత్రులు కానీ అందరూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో కొత్త పింఛన్ల కోసం వారందరూ కూడా Aadhaar card, ration card, bank అకౌంట్లు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నానండి. అక్టోబర్ నాలుగు లేదా ఐదు తారీఖుల నుంచి కూడా మీరు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకొని యాభై సంవత్సరాలు నిండినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అయితే వెంటనే అప్లై చేసుకోండి. ఇక ఓసీ వాళ్ళకైతే మనకు అరవై సంవత్సరాలకే పింఛన్ అయితే వస్తుంది. కాబట్టి మీకు కేవలం వీరికి మాత్రమే ఈ యొక్క యాభై సంవత్సరాల పింఛన్ను విడుదల చేస్తున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండి పెన్షన్కి సంబంధించి. ఎల్లుండి ఉదయం ఆరు గంటల నుంచి కూడా పింఛన్లు అయితే పంపిణీ చేస్తారు. మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా పింఛన్లు అయితే తీసుకోండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్టీఆర్ భరోసా అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.